Welcome to V D ninety one news.
Welcome to D nine news channel. Medchal జిల్లా పోచవరం మున్సిపాలిటీ పరిధిలో ou కాలనీలో ఎండి మస్జిద్ ట్వంటీ పిల్లలు స్కూల్కి పోవాలన్నా ఎంతో ఇబ్బందిగా ఉంది. ఆడవాళ్ళు బయటికి రావడం లేదు. ఏళ్ల నుంచి ఇస్తామని అయితే ఈ కాలనీ ఉన్నప్పటి నుంచి ఇక్కడ రోడ్లు అనేదే లేదు. అయితే మా సొంతంగా పదివేలు పెట్టి ఇక్కడ మట్టి రోడ్డు పోయించుకోవడం చేసుకున్నాం. ఇటువైపు పాలవాడు కానీ, నీళ్లవాడు కానీ, కూరగాయల వాడు కానీ ఎవరూ రావడం లేదు. ఎందుకంటే రోడ్లు అంతా బురదమయం, పాములు, పలు రకాల జంతువులు వస్తున్నాయి. మా ఇంటికి ఇబ్బందిగా ఉంది. ఇది ఒకటే కాదు, ఓయూ కాలనీలో ఎటు చూసినా రోడ్స్ లేవు. ట్యాక్స్ కట్టకపోతే ఇంటికి పదిసార్లు తిరుగుతారు. మరి ఈ రోడ్లు మీ కంటికి కనిపించట్లేదా కమిషనర్ గారు? లేని పక్షాన మేమందరం వచ్చి మీ కార్యాలయాన్ని ముట్టడిస్తాం అని గట్టిగా అన్నారు. మహమ్మద్ ఇబ్రహీం, ఎండి మసీద్, ఎండి అబ్దుల్, రవీందర్ రెడ్డి, నాగేష్ గౌడ్, ఎండి షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
చాలా ఇబ్బంది అవుతుంది ఆయనకు. ఆయన మొత్తం అట్లా తిరిగి వెళ్తున్నాడు బస్సులో. ఆడపిల్లలు నడుస్తూ ఉన్నారు, హాస్టల్ ఉంది పక్కన. ఇదే ఇది ఒక్కటే రోడ్ అని కాదు, ఓయూ కాలనీలో ప్రతి రోడ్డు అక్కడ కూడా మీరు చూపించవచ్చు. ఆ ఎదురు రోడ్డు కూడా అట్లనే ఉంది. ఇప్పుడు మా మా మానవుల హక్కు సంఘము మా ప్రధాన కార్యదర్శి ఉన్నాడు, ఆయన ఇంటి పక్కన అదే రోడ్డు ఉంది. మళ్ళీ మన సాదక్ బాయ్ ఉన్నాడు, మెయిన్ రోడ్డు మీద ఎంతో మందికి సేవ చేస్తున్నాడు. పంచ డబ్బా ఉంది పాపం ఆయనది. ఆయన ఇంటి ముంగట కూడా అట్లనే ఉంది పరిస్థితి. ఇది మేము అడవి ప్రాంతంలో ఉన్నట్టుంది మా పరిస్థితి. సిటీకి ఇంత దగ్గర ఉన్నా కానీ ఒక మున్సిపల్ అభివృద్ధి జరిగింది, మున్సిపల్ అయింది మన ఏరియా అని చెప్పి చెప్పుకోవడమే కానీ లోపడొచ్చి జనాలకు చూపెడితే అట్లనే పరిస్థితి కనబడుతుంది, అడవిలో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఇప్పుడు మేము ఎంతోమంది మా చుట్టూలు చుట్టాలు బంధువులు వచ్చినా కానీ వాళ్ళు చూసి ఏమంటున్నారంటే
ఓకే, మీరు చూస్తున్నారు కదా, మీరు ఈ దీనికి చర్య తీసుకోకపోతే మీరు ఏం చేస్తారు?
చర్య తీసుకొని పోతే ఆడ పోయి ధర్నా చేస్తాం, మున్సిపల్ దగ్గర పోయి ధర్నా చేస్తాం.
ధర్నా అక్కడ కూర్చుంటాం అన్న. ఆఫీస్ దగ్గర పోయి మున్సిపల్ దగ్గర ధర్నా చేస్తాం.
ఈ రోడ్ చేసే వరకు మేము జరగం. ఇక్కడ ఏమైనా అయితే ఇవి అన్నీ తీసుకొని పోయి వాళ్ళ వాళ్ళ మున్సిపల్ ఆఫీస్ దగ్గర పెట్టేస్తాం. పిల్లలకి ఏమైనా ఇబ్బంది అయ్యి పాములు తిరుగుతున్నాయండి, పెద్ద పెద్ద పాములు తిరుగుతున్నాయి. ఆ పాములు ఏమైనా చేస్తే ఇప్పుడు చూడండి, ఈ అడవి ఉండే మొత్తం, ఈ అడవి మొత్తం క్లీన్ చేయించిన, పదివేలు సొంతం నా డబ్బులు పెట్టి రోడ్ మొత్తం క్లీన్ చేయించిన.
నా పేరు Abdul Majeed. O U colony road number వన్లో దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం అండి. ఇంటిని నిర్మించుకొని అన్ని వసతులు ఉంటాయని చెప్పేసి వచ్చాము. కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వర్షం పడ్డప్పుడల్లా రావడానికి, ఇంట్లో రావడానికి కూడా భయపడుతున్నాం. స్కూల్ పోయేటువంటి పిల్లలు కానీ, కాలేజ్ పోయేటువంటి పిల్లలు కానీ బస్సులు రావడానికి కూడా వాళ్ళు కూడా వెనక ముందు అవుతున్నారు, బస్సులో రావట్లేదు. చిన్నపిల్లలు చాలాసార్లు బయటకు వచ్చినప్పుడల్లా పాములు, తేళ్ళు కరుస్తున్నాయి. రోడ్డు పరిస్థితి అంత అధ్వానంగా ఉంది. ఎన్నోసార్లు అధికారులు చెప్పినా కూడా వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ స్వయంగా నేను పక్కింటి అన్న వాళ్ళు కలిసి ఒక పదివేలు పెట్టి మొరం పోసి పోసుకున్నాం. అయినా కూడా రోడ్డు మొత్తం ఇంకా బురదమయంగా ఉంది. ప్రతి కూరగాయల వాళ్ళు కానీ ఇంకా వేరే వాళ్ళు రావాలన్నా, హాస్పిటల్ పోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అధికారులు తొందరగా స్పందించి మా సమస్యని పరిష్కరిస్తారని కోరుకుంటూ మా ఓయి కాలనీ రోడ్ నెంబర్ వన్లో ఉన్నటువంటి సమస్యని తొందరగా పరిష్కరించాలని కోరుతున్నాను.
దగ్గర ఉన్న రోడ్డు ఇది, రోడ్ నెంబర్ వన్లో ఈ పరిస్థితి చూడండి, రోడ్డు పరిస్థితి చూడండి ఎట్లుంది. ఇప్పుడు మేము లక్షలు లక్షలు పెట్టి ఇల్లులు కొనుక్కొని ఇల్లులు కట్టుకొని ఇక్కడ నివసిస్తున్నాము. ఇక్కడ ఏ అధికారులు, మున్సిపల్ అధికారులు అసలు స్పందించడం లేదు. లక్షలు లక్షలు పెట్టుకొని ట్యాక్స్లు కట్టి అన్ని కట్టిన తర్వాత
బండి
నిలబడు రెండు నిమిషాలు నిలబడు నిలబడు. ఈయన ఎప్పుడు వస్తాడు, ఎంత ఇబ్బంది అవుతుంది కదా.
రెగ్యులర్ పోయిన పాలు పోస్తా, బండి పోవాలన్నా భయం అవుతుంది అలాగే.
చూడండి పిల్లలు ఎట్లా పోతున్నారు, పిల్లలు ఎట్లా ఈ పరిస్థితి చూడండి. రోడ్డు ఎంత రోడ్డుకి ఎంత దగ్గర ఉంది, లక్ష లక్షలు పెట్టుకొని
మీరు ఇది పోపించి
ఇది ఓపించినాం మనం. ఆ బురద తీయ, బురద బురద చూడండి, ఆ బురద తీయ ఎట్లుంది ఆ పరిస్థితి చూడు.
అసలు నడవడానికి వస్తలేదు.
పురంలో నేను పాల బిజినెస్ చేస్తా. ఇక్కడ పది సంవత్సరాల నుంచి పోస్తున్నా ఈ ఏరియాలో పాలు. నాకు ఎంత ఇబ్బంది అవుతుందంటే మా ఊర్లోనే మా ఊరు అడవిలో పోసింది నిమ్మల ముందు ఇక్కడ రానికి అంత ఇబ్బంది. రెండు మూడు సార్లు పడిపోయినా నా పాలు ఒలికిపోయినాయి, దెబ్బ తాకింది. వీళ్ళకి పాలు పోయినా అని చెప్తున్నారు, బతలాడుతున్నారు. పరిస్థితి ఏంది, నేను ఎట్లా రావాలి ఇక్కడి నుంచి? ఈ పది సంవత్సరాలు చూస్తారు, పదిసారి ఇదే వర్షం వర్షం పడ్డదంటే పరిస్థితి ఇదే అవుతుంది. ఇక్కడ ఎన్నిసార్లు చెప్పారు మనం రోడ్డు మొత్తం డ్యామేజ్, రోడ్డు మొత్తం వాటర్ వస్తే వర్షం వస్తే మొత్తం మనుషులు పోనీకి ఇబ్బంది ఉంది.
ఏం ప్రాబ్లం ఏంది ఈడ?
ఇలా బురద బురద ఉంటుంది.
బురద బురద అవుతుంది.
బండి పోని రెండు మూడు సార్లు పడిపోయినా పాలు పోయినాయి, దెబ్బ తాకింది. అట్లయినా సరే బాధ పడి పిల్లలు, చిన్నపిల్లలు ఇక్కడ ఇన్నిళ్ళ సందూరు, వాళ్ళు సొంత ఇల్లు, కిరాయిళ్ళు కాదు. వాళ్ళు ఏందన్న పరిస్థితి. ఇది అడవిలోకి పోయింది మంచిగా ఉంది ఇక్కడ కన్నా మాకు. మాది ఈ రోడ్డుకి హైవే దగ్గర ఉంది, ఇక్కడ మేము మెయిన్ రోడ్డుకు దగ్గర ఉంది. మళ్ళీ చూస్తే హైవే హైటెక్ సిటీ లెక్క ఏరియా అయిపోయింది. కానీ రోడ్లు చూస్తే ఇట్లా ఉన్నాయి. పేరు చూసినా హైదరాబాద్ దగ్గర. ఏదైనా మా పరిస్థితి ఇది. ఎన్ని రోజుల వరకు పిల్లలు పిల్లలకి ఎంతోసారి పడిపోయారు, మాకు దెబ్బలు తాకినాయి. అయినా ఎంతమంది మనం చెప్తున్నాం, రాజకీయ నాయకులు చెప్తున్నాం, ఎంతమంది కౌన్సిలర్ చెప్పినా కానీ వస్తారు, చూసుకోదు, చేస్తామంటారు. ఇదే పరిస్థితి. పది సంవత్సరం నుంచి బాధ ఉంది, ఒకటి రెండు రోజులు కాదు ఇది మాది.
రైట్.